శ్రీరామ్ జై శ్రీ తిరుమందిర్ అంటారన్నమాట. అంటే ఆవగింజంతా పెరుగుతుంటుంది స్వామి అనేసి. అదే శంభే శంభో శంకర హర హర మహాదేవ్ శంభో శంకర హర హర మహాదేవ్ తిరుమందిర్ అదే హర హర మహాదేవ్ హర హర మహా హర హర మహాదేవ్ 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 హర హర మహాదేవ్. తిరుమందిర్ చూడవలసిన టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి అన్నీ. ఇది కాశీని దగ్గరలో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర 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 మహాదేవ్ హర హర మహాదేవ్ మహాదేవ్ హర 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 మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్. నమ శివాయ నమ శివ హర ఓం నమ శివాయ నమ శివాయ. పెద్ద శివలింగం అన్నమాట ఇది. ఎంత పెద్దదో చూడండి. నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శివాయ నమ శివాయ. పెద్ద శివలింగం పెట్టారు. ఆ శివలింగం చుట్టూ చూడండి ఎంత బాగా పెట్టారు. చాలా అందంగా ఉంది. నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శివాయ నమ శివాయ శివ హర హర ఓం నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శివాయ నమ శివాయ నమ శివ హర ఓం హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివ శివాయ నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శివాయ నమ శివాయ నమ హర ఓం శివాయ హర హర శంభో నిన్ను కొలచెదరయ్యా స్వామి. హర ఓం హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ శివాయ హర ఓం నమ శివాయ.
నమ శివాయ. శివలింగం నువ్వు ఇలాగ పెట్టి అక్కడ ఉంటారన్నమాట. లోపల జాలి వేస్తారు. నమ శివాయ శివాయ నమ శివాయ హర ఓం నమ శివాయ. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. హర ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శివ శివాయ నమ శివాయ నమ శివాయ హర ఓం నమ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివ. ఒక చిన్నది ఉండేది, ఇంకా అలా పెరిగింది అనేసి ఫోటోలు పెట్టారన్నమాట. నమ శివాయ నమ శివాయ హర ఓం నమ శంభో అంటూ నిన్ను కొలిచే యా స్వామి.